నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో కార్మిక సంఘాల జేఏసీ ప్రెస్ మీట్. మారుపేరు డిపెండెంట్ల నిరసన. ఆపరేషన్ అశోక ముందడుగు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ నెల 26న జిల్లా, మండలాల వ్యాప్తంగా చేపట్టనున్న నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలని కార్మిక సంఘాల జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో జేఏసీ నాయకులు మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారుల చేతుల్లో పెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. ఈ ప్రెస్ మీట్లో AITUC, CITU, TUCI, IFTU, SKM నాయకులు కడారి సునీల్, వేలుపుల కుమారస్వామి, తోకల రమేష్, I Krishna, K Vishwanath, Gummadi Narasayya, Gautam Govardhan, Ravi, Nervatla Narasayya, Rajamoguli, J Mallesham తదితరులు ఉన్నారు.
ఈరోజు వేగంగా ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదను అందరినీ కూడా కార్పొరేట్ పెట్టుబడిదారులకు అప్పచెప్పడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. దాంతోపాటుగా కార్మికులు పోరాడి సాధించిన 5 ఏప్రిల్ నుంచి వాటిని అమలు చేయడం కోసం కూడా తీవ్రమైన ప్రయత్నాలు నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తుంది. ఒకవైపు ధరలను విపరీతంగా పెంచుతుంది, సామాన్యుల మీద ఆర్థిక భారాలను మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతోపాటు రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర కల్పిస్తా అని చెప్పి చెప్పారు, కానీ ఇంతవరకు ఆ గిట్టుబాటు ధర కల్పించినటువంటి పరిస్థితి లేదు. అంటే ఒక రకంగా దేశంలో కార్మికులు ఎదుర్కొనే సమస్యలు కానీ, ప్రజలు ఎదుర్కొనే సమస్యలు కానీ వీటన్నిటిని పట్టించుకోకుండా కేవలం నరేంద్ర మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులకు, కార్పొరేట్ వ్యక్తులకే ఊడిగం చేసేటువంటి విధంగా నిర్ణయాలు చేస్తూ వాటిని అమలు చేయడం కోసం పనిచేస్తుంది. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు Joint Platform of Trade Unions, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ నెల 15 నుంచి 25వ తారీఖు వరకు మొత్తం ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో ఇప్పుడు 26వ తారీఖున మొత్తం జిల్లా కేంద్రాలు, అదేవిధంగా మండల కేంద్రాలు, పట్టణ కేంద్రాలలో కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పేసి పిలుపడం జరిగింది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం, అదేవిధంగా రైతులు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని 26వ తారీఖున జరిగేటువంటి నిరసన కార్యక్రమాలలో ప్రతి మండల కేంద్రంలో, అదేవిధంగా జిల్లా కేంద్రంలో జరిగే దాంట్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కార్మిక వర్గానికి, అదేవిధంగా రైతులకు, ప్రజలందరికీ కూడా పిలిపించడం జరుగుతుంది. ఇది ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కనుక తన విధానాలను మార్చుకొని ప్రజలకు అనుకూలమైనటువంటి విధానాలతో ముందుకు రాకపోయినట్లయితే భవిష్యత్తులో అన్ని కార్మిక సంఘాలతో పాటుగా మొత్తం పెద్ద మొత్తంలో దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియు, అదేవిధంగా అన్ని కార్మిక సంఘాల తరఫున కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
దేశాన్నే మొత్తానికి లౌకికత్వం నుంచి తీసుకెళ్ళి మతోన్మాదం వైపు తీసుకెళ్ళడానికి ఒక కుట్ర కుతంత్రాలు జరుగుతున్నటువంటి తరుణంలో లక్షలాది కోట్లాది అసంఘటిత రంగం సంక్షేమ సౌకర్యాలు లేక అల్లాడుతున్నటువంటి ఈ దేశంలో రాష్ట్రాలకు వలస కార్మికుల చట్టాలు ఉన్న వాటిని కాగితాలకే పరిమితం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ నెల 26 తారీఖున జరిగేటువంటి నిరసన కార్యక్రమం ఏదైతే 44 కార్మిక చట్టాలు, విచిత్రం ఏంటంటే బ్రిటిష్తో కొట్లాడి తెల్లోడు ప్రభుత్వం, తెల్ల ప్రభుత్వం, ఇంగ్లీషోడు మనకు చట్టాలు ఇస్తే మనం మన స్వదేశీ జపం చేస్తున్నటువంటి ఉన్నటువంటి పాలకులు ఆ చట్టాలనే కంప్లీట్గా నాశనం చేసి పార్లమెంట్లో భారీ మెజార్టీ ఉందనేటువంటి దాని మీద చట్టం తీసుకొచ్చి అలా 44 చట్టాలను 4 కోడ్లుగా విభజించి అలా కార్మికులకు కట్టు బానిసలుగా తయారు చేయడానికి ఇలా జరుగుతున్నటువంటి కుట్రను భగ్నం చేయడానికి దేశవ్యాప్తంగా కార్మికుల్ని సమీకరించడానికే ఈ నెల 26న జరుగుతున్నటువంటి కార్యక్రమం. అదేవిధంగా సంక్షేమ నిధులు, భవన నిర్మాణ కార్మికులు, లేబర్ అధికారులు రెగ్యులర్గా మీరు కార్డు తీసుకోండి, కార్డు తీసుకోండి అని చెప్పేసి అన్ని ఏరియాలలో పెద్ద పెద్ద పోస్టర్లు, కరపత్రాలు విస్తృత ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ గతంలో కార్మికుడు ఆధార్ కార్డు వాళ్ళకు ఉన్నటువంటి ఐడెంటిఫై తీసుకొస్తే కార్డు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఆ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి వాళ్ళు స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళు చేతి నుంచి తంబి వేస్తే తప్ప వాళ్ళకు లేబర్ కార్డు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. చనిపోతే 6,80,000 రూపాయలు ఏదైతే వాళ్ళకు బీమా ఉందో ఆ బీమా కూడా ఎత్తేసి అందులో ఉన్నటువంటి కోట్లాది సంక్షేమ నిధులను ఇలా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం దుర్వినియోగం చేసుకోవడానికి, దుర్వినియోగం చేయడానికి, ఇలా గుళ్ళు గోపురాల పేరుతోటి ఆ యొక్క నిధులను డైవర్ట్ చేయడానికి, ఇలా కార్మిక సంక్షేమ నిధులను కూడా పక్కదారి పట్టేయడానికి జరుగుతున్నటువంటి కుట్రలు కూడా ఇలా కార్మిక వర్గం గ్రహించాలని చెప్పేసి కూడా మేము ఏఐటీసీగా చెప్తా ఉన్నాం.
విజిలెన్స్ పెండింగ్ కేసులు వెంటనే, మారుపేర్ల సమస్యను వెంటనే.
సింగరేణిలో మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని కోరుతూ గోదావరిఖని చౌరస్తాలో ఈరోజు ప్లే కార్డులతో యాజమాన్యాన్ని సింగరేణి డిపెండెంట్లు వేడుకుంటూ ఉన్నారు. ఈ నెల 28వ తేదీన స్ట్రక్చర్ మీటింగ్లో మొదటి అంశంగా ఎన్నో సంవత్సరాల నుండి పరిష్కారం కాని ఈ మారుపేర్ల సమస్యను తక్షణం పరిష్కరించాలని రామగుండం, శ్రీరాంపూర్, మంచిర్యాల, భూపాలపల్లి కార్మికుల డిపెండెంట్లు ఏకమయ్యారు. ప్రభుత్వాలు మారినా ఈ సమస్య తీరట్లేదని వారు ఆరోపించారు. 4 ఏళ్ల నుండి విజిలెన్స్ దగ్గర ఫైళ్లు కదలడం లేదన్నారు. 400 మంది డిపెండెంట్ల ఎదురు చూపులు చూస్తున్నారన్నారు. వన్ టైం ఉద్యోగ అవకాశాలు కల్పించాలని సింగరేణి యాజమాన్యాన్ని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నక్క శ్రావణ్, తిరుమల శ్రీనివాస్, సునీల్, మాచర్ల నవీన్ కుమార్, బాలుగౌడ, పొన్నం వెంకటేష్, హరీష్, కార్తిక్, ఎడవెల్లి ఆదినారాయణ, బొడిగె శ్రీకాంత్, బోనుగోని శ్రావణ్, దుమ్మటి రాజు, సత్యం, కాసు బీరయ్య, వేంపాటి సతీష్, రమేష్, బొడ్డుల రంజిత్, సందీప్, సంతోష్, వినయ్ తదితరులు ఉన్నారు.
మారుపేర్ల సమస్య గురించి మాట్లాడిన అన్ని యూనియన్ నాయకులకు మా ధన్యవాదాలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ మారుపేరు సమస్యతో బాధపడుతున్న వారందరూ కూడా మమ్మలను సంప్రదించి వారి డీటెయిల్స్ను కూడా మాకు అందించాలని మేము కోరుతున్నాము. అలాగే ఈ జరగనున్న స్ట్రక్చర్ మీటింగ్లో మారుపేరు సమస్యను పరిష్కరించి మాకు మా ఉద్యోగాలు మాకు కల్పించాలని సింగరేణి యాజమాన్యాన్ని మరియు యూనియన్ నాయకులను కూడా కోరుతున్నాము.
మారుపేర్ల సమస్య పైన ఇబ్బంది పడుతున్నాం. దగ్గర దగ్గర మేము ఒక 1000 నుంచి 2000 మంది దాకా కూడా సింగరేణి అన్ని ప్రాంతాల నుంచి ఉన్నా కూడా గత ఇంతకు ముందు ప్రభుత్వం ఎటువంటి రకంగా కూడా మమ్మల్ని స్ట్రక్చర్ మీటింగ్లు పెట్టకుండా ఇప్పుడు దగ్గర దగ్గర 6 సంవత్సరాల నుంచి స్ట్రక్చర్ మీటింగ్ లేకుండా ఉండి మా సమస్యలను తీసుకోలేకపోయారు. ఇప్పుడు జరగబోతున్న 28 తారీఖు రోజున స్ట్రక్చర్ మీటింగ్లో ఖచ్చితంగా మా మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ మేము రామగుండం ప్రాంతం నుండి, భూపాలపల్లి ప్రాంతం నుండి, శ్రీరాంపూర్ ప్రాంతం నుండి కొంతమంది మేము కలవడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మాకు ఈ స్ట్రక్చర్ మీటింగ్లో మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము.
2018లో మా ఆయన చనిపోయిండు. ఓసీ చేసిండు. మారు పేరని పని ఆపేసారు. కొత్తగూడెం ఒక 10 సార్లు పోయినాం మేము. నా కొడుకు రాపిచ్చినాం మేము. సాకలోళ్ళం బట్టలు ఉతుక్కొని ఇళ్ళల్లో పనిచేసి పిల్లలను చదువుకుంటున్నాం. నాకు న్యాయం చేయాలి. తిరిగి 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 మాకు యాస్ట్ వచ్చింది. 7 సంవత్సరాలు అవుతుంది. పైసలు కూడా ఆపిర్రు. కోర్టు చుట్టూ తిరిగిన మొన్ననే వచ్చినాయి గ్రాట్యుటీ పైసలు 14 లక్షలు. ఆ అప్పులు వడ్డీలకే సరిపోయినాయి. ఆ పిల్లగానికి న్యాయం చేయాలి.
సుందరీకరణలో భాగంగా గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఆపరేషన్ అశోక మళ్లీ తెర మీదకొచ్చింది. ఇక్కడ సింగరేణి స్థలంలో లీజు ప్రాతిపదికన కొందరు 1965వ సంవత్సరం ప్రాంతంలో ఓల్డ్ అశోక్ సినిమా టాకీస్ను ఏర్పాటు చేశారు. కాగా 24 ఏళ్ల క్రితం మూతపడిన ఈ సినిమా థియేటర్ నగర నడిబొడ్డున ఉంది. కారణాలు ఏమైనా ఈ ఏడాది మార్చి 23న అర్ధరాత్రి మూసివేసిన ఈ థియేటర్ను కూల్చివేశారు. ఇలా ఉండగా ఈరోజు థియేటర్ నేలమట్టమైన ఈ స్థలాన్ని సింగరేణి అధికారులు ఫ్రోక్లైనర్లతో, ట్రాక్టర్లతో క్లీన్ చేశారు. కాగా ఈ థియేటర్ లీజు వివాదానికి సంబంధించిన గౌరవ న్యాయస్థానంలో సింగరేణి యాజమానికి అనుకూలంగా నిర్ణయం వచ్చినట్లుగా తెలుస్తూ ఉండగా ఈ విషయం నిర్ధారించడానికి సింగరేణి అధికారులు ఎవరూ అందుబాటులోకి రాలేదు. అయితే ఇందులో నిజం లేదని లీజు హోల్డర్ వేముల అశోక్ అంటూ ఉన్నారు. ఈ చర్చానీయాంశంగా మారిన ఈ ఆపరేషన్ అశోక ముందుకు అడుగులు వేసినట్టుగా, ఈ స్థలం పార్కింగ్ జోన్గా మార్చనున్నట్లుగా వినికిడి.
నిన్న సాయంత్రం నుండి ఈ ఓల్డ్ అశోక ప్రిమిసెస్ 150 into 250 ఉన్నటువంటి ఆ స్థలంలో మరి బయట నుంచి మట్టి తీసుకొచ్చి ఇక్కడ పోయడం జరుగుతూ ఉంది. ఇది ఎందుకు పోస్తున్నారు అంటే వాళ్ళు కొంతమంది సోషల్ మీడియాలో మరియు అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళని, అక్కడ ఉన్నటువంటి వివిధ సిబ్బందిని అడిగితే ఈ కేసు డిస్పోజ్ అయింది, ఇది సింగరేణికి అయిందని కొంతమంది, మరెవరో ఇంకెవరో పర్సన్లకు అయిందని కొంతమంది, ఇంకెవరికో అయిందని ఇట్లా నానా రకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు. వాస్తవానికి ఈ రిట్ పిటిషన్ గౌరవ తెలంగాణ హైకోర్టులో ఉంది. 19/15/2024 అనే ఈ రిట్ పిటిషన్ ద్వారా మేము న్యాయస్థానంలో దీని మీద, ఈ వివాదం మీద మనం న్యాయం కోరుతా ఉన్నాము. ఆ యొక్క కేసు ఇప్పటి వరకు కూడా పెండింగే ఉంది, అది డిస్పోజ్ కాలేదు. డిస్పోజ్ అయిందని ఎవరైతే చెప్తున్నారో అవన్నీ అబద్ధాలు. మరి ఈ న్యాయస్థానంలో ఉండగా ఇందులోకి వేరే వాళ్ళు రావడం కానీ, వీటిని టచ్ చేయడం కానీ, వీటిని కూల్చడం కానీ, ఇందులో వేరే కార్యక్రమాలు చేయడం కానీ ఇదంతా చట్ట విరుద్ధం అవుతుంది. అయినా వాళ్ళు బరి తెగించి గౌరవ హైకోర్టును కూడా హానర్ చేయకుండా, ఆ కేసు పూర్తి అయ్యేంత వరకు కూడా ఓపిక లేకుండా ఇష్టారాజ్యంగా ఇక్కడ అంటే ఏదైతే చట్టాలను అమలు పరచాల్సినటువంటి సంస్థలు ఉన్నాయో ఆ సంస్థలే మరి ఆ సంస్థల వెనకాల ఎవరు ఉండి నడిపిస్తున్నారో ఇట్లా రోజు రోజు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ మాపై అసత్యమైన ప్రచారాలను కొనసాగిస్తూ, మేమేం గుండాలం కాదు, మేము రౌడీలం కాదు, మేము కబ్జా కోరలం అంతకంటే కాదు. మేము మొదటి నుంచి కూడా ఈ స్థలం మీద 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి ఇక్కడ ఒక మల్టీప్లెక్స్ థియేటర్ కడదామని చెప్పి మేము ఈ స్థలానికి సంబంధించిన సంస్థ ద్వారా మేము ఏదైతే వ్యవహారాలు నడుపుతున్నామో వాళ్ళకి సంబంధం లేకుండా మీ అందరికీ తెలుసు, ఒక అర్ధరాత్రి మార్చి 23వ తారీఖు ఇదే సంవత్సరంలో గూండాల ద్వారా ఒక రౌడీల లాగా కాంగ్రెస్ కార్యకర్తలు, కార్పొరేటర్లు, మేయరు స్వయంగా వాళ్ళు ఇక్కడ నిలబడి ఆ రోజు కూడా ఇలాగే కూలగొట్టించారు. రాత్రి 11:30 నుంచి పొద్దున 3 గంటల వరకు ఈ థియేటర్ అంతా కూలగొట్టించారు. ఇవాళ ఎక్కడెక్కడ శిథిలాలు తీసుకొచ్చి ఇక్కడ పోస్తూ మళ్ళీ ఇదంతా స్టాప్ చేపిస్తున్నారు. ఇట్లా ఈ పట్టణంలో ఒక ప్రభుత్వం ఉందా లేదా, ఇక్కడ ఎమ్మెల్యే అనేటి ఆయన ఉన్నాడా లేడా, ఇక్కడ అధికారులు అనేటి వాళ్ళు ఉన్నారా లేరా, మరి ఈ పోలీసు వ్యవస్థ ఎవరికి ప్రొటెక్షన్ ఇస్తుంది, ఎవరి ఆస్తులు కాపాడుతుంది, ఎవరి కోసం అండగా నిలబడుతుంది? మేమైతే కబ్జా చేయలేదు, మేము న్యాయస్థానంలో ఉన్నాము. న్యాయస్థానం ఏ తీర్పిస్తే అదే అవలంబించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇదివరకు గతంలో ఎన్నోసార్లు ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. ఈ ప్లేస్ నీది కాదు, దీని మీద నీకు ఏం హక్కు లేదంటే స్వచ్ఛందంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. నేను ఎప్పుడైనా కూడా న్యాయం పక్షానే ఉంటాను. కోర్టు ఏది చెప్తే అదే, న్యాయస్థానం ఏది చెప్తే అదే. కానీ నన్నెవడో అదిలించి బెదిరించి గుండాయిజం చేసి ఏదో చేయాలనుకుంటే మాత్రం అది జరిగే పని కాదు. నేను ఈ భారతదేశ పౌరుణ్ణే, నేను ఏం గుండాను, నాకు అట్లాంటి నేచర్ ఏం లేదు, అది కబ్జాల నేచర్ కానీ ఇంకో నేచర్ కానీ నాకు లేదు. నా జీవితాన్ని మీరు పరిశీలిస్తే మీకు తెలుస్తూ ఉంటుంది ఈ ఊరి కోసం నేను ఎంత పాటుపడానో, ఎన్ని ఉద్యమాలు చేశానో. ఈ ప్లేస్ మీద నాకు ఏ హక్కు ఉందో ఆ హక్కు కోసం నేను కోర్టు ద్వారానే కొట్లాడుతున్నాను తప్ప ఇంకో గుండాలు పెట్టుకున్నా, రౌడీగాలను పెట్టుకున్నా, అనాథ అజ్ఞాత వాసులు పెట్టుకున్న వ్యవహారం నేను చేయట్లేదు. కాబట్టి ప్రజలారా, ఇలాంటి దాడుల్ని మీరంతా కూడా ఖండించాలి. ఇవాళ నాకు జరిగినట్టుగానే ఈ ఊర్లో ఇవాళ అభివృద్ధి పేరుతో ఏమైతే జరుగుతున్నాయో ఏ ఒక్కటి కూడా చట్ట ప్రకారం జరగలేదు. ఏ ఒక్కటి కూడా ఈ స్థానిక గవర్నమెంట్లో తీర్మానాలు చేసి జరగలేదు. ఎవరైనా కూడా అభివృద్ధి అనేది ఆయన ఇంటి కోసమో నా ఇంటి కోసమో చేసుకునేది కాదు, ఈ పట్టణం కోసం, పట్టణ ప్రజల కోసం. అయినప్పుడు బహిర్గంగా చెప్పాలి, ఏ వాడలో ఏం చేస్తున్నామో, ఎక్కడ ఏం అభివృద్ధి చేస్తున్నామో, ఎక్కడ కాంప్లెక్స్లు కడుతున్నామో, దానికి ఎక్కడి నుంచి వనరులు వస్తున్నాయి, దాన్ని ఎవరు వెచ్చిస్తున్నారు, అది సింగరేనా, మున్సిపల్ గవర్నమెంటా, ఎవరే పర్లేదు, అది బహిర్గంగా చెప్పొచ్చు. కానీ ఇంతవరకు ఏ ఒక్క ప్రెస్ మీట్లో కానీ ఏ ఒక్క ప్రజలతోటి కానీ అవగాహన కల్పించింది కానీ అవగాహన చేసింది కానీ ఏది లేదు. రాత్రికి రాత్రి మైండ్లో ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనలు ఇంప్లిమెంట్ చేసే సిస్టాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలారా, మీరంతా చూస్తూ వీటిని ఖండించండి. చాలామంది చెంచాగాళ్ళు సోషల్ మీడియాలలో పిచ్చి పిచ్చిగా ఏవేవో రాస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు, వీడియోలు పెడతా ఉన్నారు. వాళ్ళకు కూడా నేను ఇదే సందర్భంగా చెప్తున్నాను, మీకేమైనా నిజాలు తెలిస్తే నిజాలు మాట్లాడండి. హైకోర్టులో దాపరికం అనేది ఉండదు, దానికి ఒక నెంబర్ ఉంది, అదో కేసు ఉంది, అక్కడ ఏం జరుగుతుందో ఎవరైనా చూడొచ్చు, దాన్ని ఎవరైనా కాపీలు తీసుకొని చదువుకోవచ్చు, చూసుకోవచ్చు. దాని ప్రకారం మీరు వ్యవహరించండి. నీకు అత్యుత్సాహం ఎందుకయ్యా నీకు?
నీ పని నువ్వు చేసుకోక అరే ప్రజల కోసం చేస్తున్నా అంటారు, మీరేమో ప్రజలనే ఇక్కడ హింసిస్తూ ఉన్నారు, ప్రజల బతుకుని నాశనం చేస్తున్నారు. ఇవాళ ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఏ ప్రజలు ఏమన్నారు, మేము చేసిందే రాజ్యం అని అనుకుంటే కష్టమండి. మీ అధికారులారా, మరి రాజకీయ నాయకులారా, మీ చేతుల్లో ఇప్పుడు బలం ఉందేమో, కానీ మీరు న్యాయస్థానంలో మీరు నేరస్తులుగానే మిగులుతారు. ఎందుకంటే చట్టాలను పాటించకపోతే ఎవరైనా అది చట్ట విరుద్ధమే అవుతుంది. కాబట్టి దయచేసి నాకు జరిగిన ఈ అన్యాయాన్ని ప్రతి ప్రజలు ఖండించవలసిన అవసరం ఉంది. నేను ఇక్కడ ఏ అన్యాయం చేయట్లేదు, నేను ఏ ప్లేస్ నుంచి కబ్జా చేయట్లేదు. నేను ధైర్యంగా న్యాయస్థానంలో పోరాడుతున్నాను. న్యాయస్థానం నాకు అనుకూలంగా ఇస్తేనే నాదవుతుందని చెప్తున్నాను. నేనే రాత్రి రాత్రి దోచుకొని దొంగలను రౌడీలను పెట్టుకొని ఇక్కడ ఏం కబ్జాలు చేయట్లేదు నేను. కాబట్టి ప్రజలారా నిజం గ్రహించండి. మనం ఏదో ఎవడో ఏదో చెప్తే అదే నిజమని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. Thank you, ధన్యవాదాలు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.